నీటి బుడగలు ఉన్నాయి, పీరియడ్స్ చాలా ఇర్రెగ్యులర్గా వస్తున్నాయి, ఫేస్ అంతా జుట్టు ఉంది, ఒళ్ళంతా జుట్టు ఉంది అని అంటే కనుక Laparoscopy చేసుకుంటే కనుక అవన్నీ తగ్గిపోయి నార్మల్ అయిపోతుంది అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో. నేను డాక్టర్ ప్రియాంక చెవుటూరి, మీ ఫర్టిలిటీ సూపర్ స్పెషలిస్ట్ని. జనరల్గా మా దగ్గర చాలామంది పేషెంట్స్ నాకు ఇంతకుముందు నీటి బుడగలు ఉండేవండి, సర్జరీ అయిన తర్వాత నీటి బుడగలు తగ్గిపోయాయి అని చెప్పి వస్తూ ఉంటారు. వాళ్ళే కానీ మాకు పీరియడ్స్ మాత్రం రావట్లేదు, సర్జరీ తర్వాత నీటి బుడగలు తగ్గిపోయాయి కానీ పీరియడ్స్ ఇర్రెగ్యులర్గానే వస్తున్నాయి, ఇట్లా హెయిర్ అంతా అట్లనే ఉంది అని చెప్పి వస్తారు అనమాట. సో వాళ్ళకి ఎందుకు Laparoscopy మరి హెల్ప్ చేయలేదు? సో మీ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే PCOD లో కూడా చాలా టైప్స్ ఉంటాయన్నమాట. అంటే PCOS are PCOD అంటే నీటి బుడగలుకి సంబంధించిన ఏదైతే డిసీజ్ ఉందో దాంట్లో వివిధ రకాల టైప్స్ ఉంటాయన్నమాట. అందులో PCOS A, B, C, D ఇట్లా ఉంటాయన్నమాట. అందులో కొంతమందికి మాత్రమే ఈ Laparoscopy ద్వారా చేసే డ్రిల్లింగ్ ఏదైతే ఓవరీ ఉంటుందో ఓవరీలో పెట్టే కన్నాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం హెల్ప్ చేస్తాయన్నమాట. ఈ PCOD ఉన్న ప్రతి ఒక్కళ్ళలో అసలు Laparoscopy అనేది హెల్ప్ చేయదు. మీకు PCOD ఉంది అంటే కనుక Laparoscopy చేసుకోవాలి, Laparoscopy చేసుకుంటే అంతా నార్మల్గా అయిపోతుంది, మీరు నార్మల్గా కూడా ప్రెగ్నెంట్ అవ్వచ్చా అంటే అట్లా కూడా లేదు. Laparoscopy చేసుకున్న తర్వాత కూడా మందులు, ఇంజెక్షన్స్ అవసరం పడవచ్చు. సో మందులు, ఇంజెక్షన్స్ ఎట్లాగా అవసరం పడుతుంటే అనవసరంగా Laparoscopy ఎందుకు? సో ఏ పేషెంట్కి హెల్ప్ అవుతుంది, ఏ పేషెంట్కి హెల్ప్ అవ్వదు అని చెప్పి అవగాహన ఉండడం చాలా ఇంపార్టెంట్. ఏ టైప్లో హెల్ప్ చేస్తుంది, ఏ టైప్లో హెల్ప్ చేయదు అనేది కూడా తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే కొన్నిసార్లు లేదు మేము ట్యూబ్ టెస్ట్ చేస్తున్నాము, ట్యూబ్ టెస్ట్ చేస్తూ ఒకేసారి ఈ ప్రొసీజర్ కూడా చేస్తున్నాము అని చెప్పి అనొచ్చు. అయితే ట్యూబ్ టెస్ట్ చేసుకోవడానికి Laparoscopy అవసరం లేదు. ట్యూబ్ టెస్ట్ చేసుకోవడానికి ఎటువంటి మత్తు అవసరం లేకుండా ఒక స్కానింగ్ మెషిన్ ద్వారా కూడా చేసుకోవచ్చు. Laparoscopy అనే ఒక ప్రొసీజర్ ఎడిషనల్గా ఇచ్చే బెనిఫిట్ ఏముంది? సో ఫస్ట్ ఆ ప్రొసీజరే అవసరం లేదు, ట్యూబ్స్ బాగున్నాయా లేదా అని చెప్పి స్కాన్లో చూసుకోవచ్చు. స్పెషల్గా నీటి బుడగల కోసం మాత్రం సర్జరీ చేయాల్సిన అవసరం లేదు. వేరే ఏదైనా కారణంగా సర్జరీ చేస్తున్నప్పుడు ఎటువంటి పేషెంట్స్లో అయితే నీటి బుడగలకి సర్జరీ చేస్తే హెల్ప్ అవుతుందో అటువంటి పేషెంట్స్లో ఓకే మేబీ చేయొచ్చు, అంతే తప్ప డెఫినెట్గా నీటి బుడగలు ఉన్న వాళ్ళందరికీ కూడా Laparoscopy చేసేసి ఓవరీలో కన్నాలు పెట్టేసి మనం చేసేది ఏం లేదు. ఇన్ఫ్యాక్ట్ మనం అలా చేస్తే కనుక ఎక్కువ హార్మ్ కాజ్ చేస్తాం. అంటే పేషెంట్కి హెల్ప్ చేసేది పోగా అనవసరంగా పేషెంట్ టైం వేస్ట్ చేస్తాము. అట్ the same time పేషెంట్కి ఎటువంటి హెల్ప్ ఉండదు.